షాప్ పుస్తకంలో విజయకృష్ణ హోజరీ, షాప్ నెంబర్ 50, వైష్ణవి కాంప్లెక్స్, గుంటూరులో ఉంటుంది. పుస్తకంలో మనకి 3 పీస్ సెట్ అండి, కావ్య బ్రాండెడ్ లో వస్తుంది.
ఓకే అండి.
Straight cut top and bottom అండి.
Capsule straight cut top with మనకి వచ్చేసరికి ఫ్రంట్ అంతా వర్క్ అండ్ మనకి bottom of the part వచ్చేసరికి మనకి సెమీ ప్లాజో అనమాట.
sequence work వస్తుంది,
విత్ మనకి నడుముకి ఎలాస్టెడ్ ఉంటుంది అండ్ నెక్కి థ్రెడ్ వరకు సీక్వెన్స్ ఉంటుంది అనమాట. విత్ మనకి tie and dye batik tie and dye dupatta అయితే వస్తుంది అనమాట.
నాజ్మిన్ దుపట్టా వస్తుంది.
నాజ్మిన్. ఓకే, నైస్ అండి, చాలా బాగుంది.
ఇందులో 10 10 కలర్స్ వస్తాయి మేడం. క్యాటలాగ్ పీసెస్ 10 10 కలర్స్ వస్తాయండి.
10 10 కలర్స్ వస్తాయా?
సింగిల్ పీస్ కావాలంటే ఎక్కడికైనా కానీ ఓన్లీ 600 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అదే మీరు సెట్ వైజ్ తీసుకుంటామంటే హోల్సేల్ వాళ్ళకి ప్రైస్ అయితే వేరియేషన్ ఉంటుందండి. మన
ఇప్పుడు ఈ 600 అనేది హోల్సేల్గా ఏ కలర్ అయినా ఒకటి నచ్చితే తీసుకునే
సింగిల్ పీస్ వాళ్ళకండి హోల్సేల్ ప్రైస్ అయితే వేరియేషన్ ఉంటుంది మేడం.
ఇప్పుడు ఏ ఏ సైజెస్ ఉన్నాయండి?
M to 3XL size అండి. ఏదైనా కానీ సేమ్ ప్రైస్ అండి.
అదే ప్రైస్. ఎం అయినా తీసుకోండి, ఎల్ అయినా తీసుకోండి, ఎక్స్ఎల్ అయినా తీసుకోండి, 2XL అయినా తీసుకోండి, 3XL అయినా తీసుకోండి.
ఏదైనా కానీ ఇలా బ్యాక్ వైజ్ వస్తుంది మేడం.
ఓకే అండి, ఇలా బ్యాగ్ వైజ్ అయితే వస్తాయి అన్నమాట.
బ్యాగ్స్ వస్తాయండి ఎం నుంచి 3XL size వరకు. బ్యాగ్ బ్యాగ్ కావాలన్నా కానీ సేమ్ ప్రైస్.
ఓన్లీ 600 అయితే పడుతుందన్నమాట. అలా కాదు మేము ఏదైనా బ్యాగ్ వైజ్ తీసుకుంటాము, లేదంటే ఒక్కొక్క సైజులో 5 5 తీసుకుంటాము, అట్లా ఒక 10-20 పీసులు తీసుకుంటాము అనేవాళ్ళు మీరు విడిగా కాంటాక్ట్ అవ్వండి, అన్న మీకు వేరే ప్రైస్ అనేది చెప్తారనమాట. ఇంకా కలర్స్ చూద్దామండి. సో ఒక కలర్ చూసాము అండ్ వీటిలో కలర్స్ అనమాట.
ఇట్లా 10 10 కలర్స్ వస్తాయి.
అండ్ మనకి wine colour and bottom of the part, అలానే మనకి వచ్చరికి ఎల్లో కలరు, అలానే మనకి వచ్చరికి లక్స్ గ్రీను, అలానే మనకి వచ్చరికి పింక్ కలర్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఆరెంజ్ అండి, మనకి వచ్చరికి చీకు షేడు అండ్ లావెండర్ కలరు, అలానే మనకి సీ గ్రీను, డార్క్ ఆరెంజ్, అలానే మనకి వచ్చేసరికి రామా బ్లూ కలర్ కాంబినేషన్, అంటే స్కై బ్లూ షేడ్ అనమాట. అండ్ దుపట్టాలు అన్ని కాంట్రాస్ట్ అయితే వచ్చినాయి. జస్ట్ మనకి 600 రూపీస్ ఓన్లీ అనమాట. సెట్ వైజ్ తీసుకున్న ఒక 10 పీసులు ఎక్కువ తీసుకున్నా మీకు వేరే ప్రైస్ అయితే ఇస్తారు, అదైతే గమనించండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము అండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి 3 పీస్ సెట్ అండి. M to XXL అయితే సైజెస్ ఉంటాయి.
ఓకే.
వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి మనకి 850 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. దీని బోటం వచ్చేసరికి మనకి సెల్ఫ్ కానీ పింక్ షేడ్ వస్తుంది మేడం.
వావ్, అంత పూసలే, ఇదంతా నెక్కంతా పూసల వర్క్ అండి.
సెమీ కాల్ వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి
Semi collar, very dignified and dupatta కూడా చాలా క్యూట్గా ఉంది. వెరీ వెరీ నైస్ అండి. పీస్ అయితే మామూలుగా లేదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీటిలో మనకి M to XXL అయితే ఉంటుంది విత్ లైనింగ్.
M to XXL size madam. ఇందులోనే మనకి సేమ్ డిజైన్లో కలర్ అయితే వేరియేషన్, ఇంకొక డిజైన్ కూడా ఉంది.
లావెండర్ కూడా ఉందా? నైస్. ఇది ఏ సైజ్ అండి ఇప్పుడు ఓపెన్?
ఇది XL size madam మనం Open చేసింది.
XL. పర్ఫెక్ట్.
దీనికి కూడా సెల్ఫ్ అయితే బాటమ్ వచ్చేసరికి సేమ్ కలర్ వస్తుంది. దుపట్టా వచ్చేసరికి మనకి design
Nice.
Only 850 rupees అండి. మొత్తం కూడా మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో.
అవునవునవును.
ఇందులో కూడా మనకి
ఇప్పుడు ఏంటండి ఇది సెట్ వైజా లేకపోతే M to single piece rate?
single piece madam. A single M అయినా, ఎం కావాలన్నా, ఎల్ కావాలన్నా, ఎక్స్ఎల్ కావాలన్నా, XXL కావాలన్నా, ఏది సింగిల్ పీస్ కావాలన్నా 850 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సెట్ వైజ్ కావాలన్న వాళ్ళకి ప్రైస్ అయితే వేరియేషన్
సెట్ వైజ్ తీసుకుంటే మీకు వేరే ప్రైస్ ఉంటుందండి. సింగిల్ 850 రూపీస్.
850 రూపీస్.
సూపర్.
ఇంకా డిజైన్స్ చాలా ఉంటాయండి. హోల్సేల్ వాళ్ళు కావాలనుకుంటే ఆల్మోస్ట్ మన దగ్గర 100 డిజైన్స్ వరకు ఉన్నాయండి 3 పీస్ సెట్స్లో. కావాలి అన్న వాళ్ళు పించేసేయండి, మాది హోల్సేల్ అని చెప్పేసి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే M to XXL కంప్లీట్గా ఇలా సెట్ వైజ్ మాత్రమే ఇస్తాను హోల్సేల్. విడిగా సింగిల్ సైజ్ అనేది ఉండదు.
ఓకే అండి.
డిజైన్ అండి, M to XXL వస్తుంది ఇది కూడా మనకి. దీని బాటమ్ వచ్చేసరికి కూడా మనకి చాలా డిఫరెంట్గా ఉంటుంది మేడం. కింద వచ్చేసరికి మనకి లేస్ అయితే అటాచ్డ్ ఇస్తారు.
అండ్ మనకి లేస్ మీద కట్ బార్డర్ వచ్చింది.
కట్ బోర్డర్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుందండి.
డ్రెస్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అండి, ఆల్ ఓవర్ పూసల వర్క్ వచ్చింది చూడండి ఎంత హెవీ ఉందో.
యోక్ పార్ట్ అంతా కూడా మనకి బీట్ వర్క్, పూసల వర్క్ వస్తుంది మేడం.
అండ్ నెక్ కూడా అంతే ఉందన్నమాట. పీస్ అయితే చాలా బాగుంది. Bottom of the part, bottom edge part దగ్గర కూడా మీరైతే చూడొచ్చు. అలానే నెక్స్ట్
ఇవన్నీ చాలా reasonable price madam, only 850 rupees. ఎవరు మిస్ చేసుకోవద్దని కావాల్సిన వాళ్ళు మాత్రం. అలానే సెట్ వైజ్ కావాలన్నా కానీ మనకి ప్రైస్ అయితే వేరియేషన్ ఉంటుంది, డిజైన్స్ అయితే డిఫరెంట్ ఉంటాయి మేడం.
ఓకే.
ఇందులో సెకండ్ కలర్ వచ్చేసరికి మనకి
సో ఫస్ట్ కలర్ వచ్చేసరికి మనకి క్రీమ్ అయితే, సెకండ్ వన్ వచ్చేసరికి మనకి లెమన్ ఎల్లో అనమాట.
లెమన్ ఎల్లో కలర్ మేడం. బాటమ్ కూడా సేమ్ దానిలానే వస్తుంది. దుపట్టా వచ్చేసరికి కూడా మ్యాచింగ్ ఇస్తుంది.
చాలా బాగున్నాయండి. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్. కన్ఫ్యూజ్ చేయట్లే మిమ్మల్ని. సెట్ వైజ్ తీసుకుంటే వేరే రేట్ ఇస్తాము, సెట్ వైజ్ తీసుకుంటే వేరే ప్రైస్ ఉంటుంది. అండ్ సింగిల్ వచ్చేసరికి 850. దీనిలో M to XXL ఉంది. అలానే మనకి ఏదో చూపించిన క్రీమ్లో కూడా M to XXL ఉంది.
M to double
Vijayakrishna hosieries, Guntur Vaishnavi wholesale cloth market, shop number 50, ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే మనం చేసామండి వీరి దగ్గర నుంచి. అండ్ మనం నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
ఇది కూడా మనకి 3 పీస్ సెట్ మేడం. ఆల్మోస్ట్ ప్రతి దానికి కూడా మనకి లైనింగ్స్ అయితే వస్తాయి మేడం. బాటమ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది. నెక్స్ట్ చూసుకుని మన టాప్ వచ్చేసరికి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది మేడం.
సో పీస్ అయితే
నెక్ పార్ట్ అంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ అండి. బాటమ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది. దుపట్టా వచ్చేసరికి మనకి టై అండ్ డై ప్యాటర్న్లో వస్తుంది మేడం.
ఓకే,
షేడెడ్ దుపట్టా వస్తుంది. ఇందులో కూడా మనకి M to XXL size అయితే అవైలబిలిటీ ఉన్నాయి మేడం.
దుపట్టా కూడా పెద్ద దుపట్టా వచ్చిందండి, చాలా బాగుంది. సేమ్ మనకి వచ్చరికి బ్లూ అండ్ మనకి వచ్చరికి వైన్ పర్పుల్ కలర్ కాంబినేషన్. మనకి మీడియం సైజ్ ఉంది, లార్జ్ సైజ్ ఉంది, ఎక్సెల్ సైజ్ ఉంది, 2XL size ఉంది. ఫ్రంట్ పార్ట్ అయితే మనకి వచ్చరికి హ్యాండ్ వర్క్ మామూలుగా లేదండి, చాలా హెవీ సీక్వెన్స్ అయితే ఇచ్చేసారనమాట. రియల్లీ నైస్. 850 అండి.
850 రూపీస్ మేడం.
ఇదే మనం సెట్ వైజ్ తీసుకుంటే వేరే ప్రైస్ ఉంటుంది.
ప్రైస్ అయితే వేరియేషన్.
అండ్ మనం తప్పకుండా అయితే విజిట్ చేయండి Guntur Vaishnavi wholesale cloth market, Vijayakrishna hosieries, shop number 50.
Next madam, ఇది వచ్చేసరికి మనకి M to XXL size వస్తుందండి, రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే. దీనికి వచ్చేసరికి మనకి హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది madam.
Hands also.
Hands two sides కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసరికి సెల్ఫ్ వస్తుందండి.
ఓకే,
దుపట్టా వచ్చేసరికి shaded dupatta,
shaded dupatta. And మనకి వచ్చరికి సీ బ్లూ అండ్ మనకి వైట్ మిక్స్లో అండ్ మనకి జెరీ సీక్వెన్స్ అయితే వచ్చినాయి అనమాట. బాగుంది dupatta, very highlighted.
Only 850 rupees అండి. M to XXL size.
M to XXL size. Nice, super అండి. సెట్ వైజ్ తీసుకుంటే వేరే రేట్ ఉంటుంది.
ఇది వచ్చేసరికి only L size madam, Roman silk fabric మనకు వచ్చేసరికి కంప్లీట్గా టాప్ టు బాటమ్ వర్క్ కూడా థ్రెడ్ వర్క్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. దీని బాటమ్ వచ్చేసరికి కూడా మనకి సేమ్ కలర్ వస్తుందండి. బాటమ్ ఎండింగ్లో కూడా మనకి సేమ్ థ్రెడ్ వర్క్ వస్తుంది. And digital dupatta.
okay,
ఫ్లోరల్లో.
డిజిటల్లో మనకు వచ్చరికి ఫ్లోరల్ దుపట్టా, బిగ్ దుపట్టా అన్నమాట. చూడండి, ఇలా వచ్చింది మనకి దుపట్టా అయితే మాత్రం చాలా బాగుంది.
ప్రైస్ ఓన్లీ 850 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
850.
Only L size madam. M వాళ్ళు కావాలన్నా కానీ చిన్న ఆల్టరేషన్ చేసుకోవచ్చు. ఇందులో వచ్చేసరికి ఫోర్ పీస్ కలర్ చార్ట్ అండి.
ఎల్ఏ కాబట్టి మనకి కలర్ చార్ట్ ఉంది.
Colour chart
wine purple, అలానే మనకి వచ్చరికి మంచి పిస్తా షేడు, అలానే మనకి వచ్చరికి ఆనియన్ షేడు, అలానే నెక్స్ట్ వచ్చరికి ఎల్లో అనమాట. ఓవరాల్ గా ఫోర్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. ఎం సైజ్ వాళ్ళు, ఎల్ సైజ్ వాళ్ళు తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ మనకు వచ్చరికి ఎంబ్రాయిడింగ్ థ్రెడ్ వర్క్. ఇదే సెట్ మీరు సెట్ వైజ్ తీసుకుంటే మీకు ప్రైస్ ఇంకా తగ్గించబడుతుంది.
తగ్గుతుంది మేడం.
అదైతే గమనించండి.
ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. హోల్సేల్ వాళ్ళు కావాలంటే మీకు పిన్ చేసేటప్పుడు చెప్తే మీకు ఆ ప్రైజెస్లో మీకు కావాల్సిన రేంజ్లో ఫొటోస్ అయితే షేర్ చేస్తాం.
వీలైతే షాప్ అయితే తప్పకుండా విజిట్ చేయండి. ఇంతే కాకుండా మన దగ్గర వచ్చి లెగిన్స్ కలెక్షన్ ఉంటుంది.
లెగిన్స్ ఉంటాయి, టాప్స్ ఉంటాయండి. టాప్స్ లో డైలీ వేర్ టాప్స్ లో ఉంటాయి.
నైటీలు.
చాలా డిజైన్స్ ఉంటాయండి. మీకు కావాలన్నా కానీ టూ సెట్స్, త్రీ సెట్స్ కావాలన్నా కానీ మా దగ్గర ఉండవు. మా దగ్గర ఏదైనా కానీ సింగిల్ సెట్ ఉంటుందండి.
ఓకే,
అన్ని కూడా యూనిక్ గా ఉంటాయి డిజైన్స్ అన్ని కూడా.
యూనిక్గా ఉంటాయి. నైస్ అండి.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మనకి only XL size madam.
XL.
Only XL. ఇందులో కూడా వచ్చేసరికి మనకి ఫోర్ పీస్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉంటుందండి. సెల్ఫ్ బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసరికి మనకి టై అండ్ డై డిజైన్ లో వస్తుందండి. చాలా beautiful design pattern. Only XL size అండి. 850 రూపీస్ మాత్రం. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీ నెక్ పార్ట్ అంతా చూసుకున్నట్టయితే హ్యాండ్ వర్క్ మేడం.
చాలా బాగుందండి పీస్ అయితే మాత్రం.
మొత్తం కూడా మనకి sequence work with thread work వస్తుంది. ఇందులో కూడా ఫోర్ పీస్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉందండి. పీచ్ కలర్, లైట్ కలర్, అలానే వైలెట్, పేస్టల్ షేడ్స్ లో వస్తుంది.
చాలా బ్యూటిఫుల్గా ఉంది.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
వెరీ నైస్, వెరీ నైస్. చాలా బాగుంది సెట్ కూడా. 850 ఓన్లీ.
850.
ఎక్సెల్ కాబట్టి ఎవరైనా టెంప్ట్ అయితే ఎల్ వాళ్ళు ట్రై చేయండి.
ఎల్ అయినా ఏమైనా కావాలి అనుకుంటే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అండి.
చాలా
సైడ్ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది.
సూపర్. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ క్రీమ్ విత్ మనకు వచ్చరికి బ్యూటిఫుల్ బొట్టు మెరూన్ అండి. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకు వచ్చరికి మంచి వర్క్ అయితే వచ్చిందనమాట. అండ్ ఇది వచ్చరికి మనకి 2XL సైజులో అయితే ఉంది. 2XLలో మనకి కలర్ చార్ట్ అనేది వచ్చింది. అండ్ అన్నిటికీ లోపల లైనింగ్ చూపిద్దామా? అన్నిటికీ లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంది. బాటమ్ అనేది కాంట్రాస్ట్. అండ్ బాటమ్ కాళ్ళ దగ్గర కూడా మనకి ఇలా పైపింగ్ వచ్చింది. విత్ మనకి వచ్చరికి డిజిటల్ దుపట్టా అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో కలర్స్ అన్ని 2XL సైజేనండి. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం ప్రైస్ 850 రూపాయలు. అండ్ సెట్ వైజ్ తీసుకుంటే మీకు వేరే ప్రైస్ అయితే ఉంటుంది. ప్రైస్ కూడా తగ్గిస్తారు. అండ్ ఇదైతే గమనించండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
3 piece.
3 పీస్ సెట్ అండి మనకు వచ్చేసరికి. అండ్ మనకి టాప్ అండ్ బాటమ్ దుపట్టా అనమాట. ఇందులో మనకి M to XXL same colour లోనే నాలుగు ఉన్నాయి కదా. అండ్ మనకి వచ్చేసరికి ఫ్రంట్ అంతా కూడా సీక్వెన్స్ అండ్ బీడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. విత్ మనకి వచ్చేసరికి పట్టు బార్డర్ వచ్చింది దుపట్టాకి. అలానే ఓవరాల్ గా మనకంతా కూడా దుపట్టా అంతా డిజిటల్ అండ్ బాటమ్ టాప్ కు మాత్రం లైనింగ్ ఉంటుందండి. ఇదే కలర్ లో మనకి మీడియం టు 2XL sizes అయితే ఉన్నాయి.
సో ప్రైస్ ఎంత పడుతుందండి?
999 అండి.
999 పడుతుంది. సో సెట్ వైజ్ తీసుకుంటే వేరే రేట్ ఉంటుంది. ఇది మనకి ఏ ఏ సైజెస్లో ఉంది?
M to double XL.
ఇది కూడా మనకి మీడియం టు 2XL sizes అయితే ఉంది. టాప్కి వచ్చేసరికి లైనింగ్ అండ్ రోమన్ పట్టు మెటీరియల్ అండ్ టాప్ అంతా కూడా హ్యాండ్ వర్క్, మనకి కలీ వర్క్ అండ్ డ్రెస్ బార్డర్ కూడా సేమ్ వర్క్ అయితే వచ్చింది. అండ్ ప్యాంట్ కూడా మనకి బాటమ్ ఆఫ్ the work. ఈ డిజైన్కి దుపట్టా చాలా స్పెషల్గా ఉందండి. అండ్ మనకి అంతా కూడా పట్టు మీద మనకి చాకో సీక్వెన్స్తో అంతా కూడా పెన్ కలంకారీ డిజైన్ అయితే వచ్చిందనమాట. ఓవరాల్గా లుక్ అయితే ఇది వస్తుంది. ఇందులో కూడా మనకి మీడియం టు 2XL size అయితే వచ్చింది.
Two colours.
Two colours ఉన్నాయా? సో ఇది ఈ డిజైన్కి దుపట్టా?
సేమ్ అదే కలర్ మా.
ఆహా, ఎల్లో బేస్ వచ్చింది. వైట్ అండ్ మనకి వచ్చరికి ఎల్లో. ఇది రెండు. ఆహా, ఇప్పుడు ఇందులో కూడా M to double XL ఉన్నాయా?
ఏదైనా M to double.
Okay, ఈ వైట్ కాంబినేషన్ ఒకసారి ఫోటో చూద్దామా? Medium to 2XL size. And మనకి వచ్చేసరికి ఫస్ట్ది కూడా మనకి M to 2XL size అనమాట. ఇదిగోండి, వైట్ ప్యాటర్న్ అయితే మనకి లుక్ అనేది ఇలా ఉంటుంది. చూస్తున్నారు కదా, లుక్ ఇలా ఉంటుంది. సో రియల్లీ నైస్, చాలా బాగుంది. అలానే మనకి వచ్చేసరికి బ్లూ ప్యాటర్న్ కూడా మనం అయితే చూడొచ్చు. ఏది కావాలంటే అది తీసుకోండి. అండ్ మీకు సింగిల్ అయితే 1000 రూపీస్.
1000 rupees,
and ఏదైనా సెట్ వైజ్ తీసుకుంటే మీకు ఇంకా వేరే రేట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ ఎక్సెల్ సైజా? ఫోర్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. అండ్ మనము టాప్కి వచ్చేసరికి ముందు వర్క్ చూద్దామండి. టాప్కి నెక్ అంతా కూడా మనకి బీడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. విత్ మనకి వచ్చరికి లైనింగ్ అనమాట. అండ్ బాటమ్ దుపట్టా ఎలా వస్తుంది ఏంటనే చూద్దాము. ఎక్సెల్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి.
అవును.
And bottom of the part self అయితే వచ్చింది. అండ్ దుపట్టా కూడా మీకైతే చూపిస్తాం. మంచి క్వైట్ కాంట్రాస్ట్. అండ్ మనకి వచ్చరికి ఆపోజిట్ సైడ్లో అయితే దుపట్టా వచ్చింది అనమాట. క్రీమ్ కలర్ బేస్ వచ్చింది చూడండి. ఇలా క్రీమ్ కలర్ పట్టు దుపట్టా అనమాట. చాలా బాగుంది ఓవరాల్గా పీస్ అనేది. ఇప్పుడు ఏంటంటే ఇదే ఎక్సెల్లో మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఒకసారి ఆ కలర్స్ అనేవి చూద్దాము. నెమలి పింఛం green, maroon red,
wine.
Wine colour. ఓవరాల్గా మనకి వచ్చేసరికి ఫోర్ కలర్స్ అనమాట. ఇది ఎంత పడుతుందండి?
999 అండి.
999 పడుతుంది. ఎక్సెల్ ఎక్సెల్ కాబట్టి ఎల్ వాళ్ళు ఎవరైనా తీసుకున్నా కూడా కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
అడ్జస్ట్మెంట్.
అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. హోల్సేల్గా ఇదే సెట్ తీసుకుంటే మీకు ప్రైస్ అయితే ఇంకా తగ్గుతుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ టాప్ చూడండి, మనకి డిఫరెంట్ మిర్రర్ వర్క్ ప్రొవైడ్ చేశారు. చాలా హెవీగా ఉంది వర్క్ అయితే మాత్రం. విత్ మనకి side cuts and 3/4 hands. Bottom dupatta?
Bottom ఇది. దుప్పట.
దుపట్టా చాలా బాగుంది. అంటే డిజిటల్లో డిఫరెంట్ కాంబినేషన్ వచ్చింది చాకో సీక్వెన్స్తో. వెరీ నైస్, అసలు కాంబినేషన్ చాలా బాగుంది. ఇప్పుడు ఏంటి ఇది? ఇందులో M to double X?
M to double X.
Same piece medium to 2XL ఉంది. సో మనకి రిఫరెన్స్ పిక్ ఇలా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 999 పడుతుంది. సెట్ వైజ్ తీసుకుంటే వేరే రేట్లు ఉంటాయండి, అదైతే గమనించండి. హోల్సేల్గా కావాలన్నా మీకు కలెక్షన్ అనేది ప్రొవైడ్ చేస్తారు. విజయకృష్ణ hosieries, Guntur, Vaishnavi wholesale cloth market, shop number ఏ మనకు వచ్చేసరికి 50, ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది.
అండి. చాలా పార్టీ వేర్ అసలు, చూస్తున్నారు కదా. అండ్ మనకి వచ్చరికి ఇదిగోండి టాప్. అండ్ మనకి వచ్చరికి ఫుల్ కర్దానా వర్క్ అయితే వచ్చిందనమాట. అండ్ కింద కూడా మనకి వచ్చరికి టాప్ బాటమ్ కూడా అదే వర్క్ వచ్చింది. అండ్ దుపట్టా కూడా మనకి మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్. అండ్ అక్కడక్కడ కూడా మనకి వచ్చరికి ఇలా చిన్న బుటాస్ అండ్ మనకి border of the part work అనమాట. Really nice. Bottom ఉందిగా విత్ మనకి వచ్చరికి టాప్కి lining and bottom edge part దగ్గర కూడా మనకి ఇలా వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. పీస్ అయితే మామూలుగా లేదండి. రిఫరెన్స్ పిక్ ఇదనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇది మనకి medium to 2XL size. And ఇందులో కలర్ ఇంకోటి ఉందా?
లేదు, single colour.
Okay, next collection అండి. పట్టు ఫ్యాబ్రిక్ మీద మనకు వచ్చరికి మంచి చామంతి గ్రీన్ మీద ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, ఫుల్ వర్క్. అండ్ ఇదే వర్క్ మనకి డ్రెస్ బాటమ్ కూడా ప్రొవైడ్ చేశారు. అలానే మనకి వచ్చరికి సైడ్ కట్స్, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి 3/4 హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ బోర్డర్ కూడా మనకి వర్క్ వచ్చింది. అలానే మనకి బాటమ్ ఆఫ్ the part బాటమ్కి కూడా వర్క్ వచ్చింది అనమాట. దుపట్టా అనేది quite contrast Rama green colour అయితే వచ్చింది. Really nice, so so nice అండి, so nice. Price?
₹1000.
All over dupatta చూడండి ఎంత వర్క్ ఇచ్చారు. జస్ట్ ₹1000. ఇందులో ఏమేమి సైజెస్ ఉన్నాయి?
M to double XL.
So medium to 2XL sizes అనమాట. So just price ₹999 only అండి. నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ మనకి ప్యూర్ పట్టు మీద ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. బార్డర్ ఆఫ్ the part కూడా కట్ వర్క్ అయితే వచ్చింది. అండ్ మీకు వచ్చేసరికి చూడొచ్చు, మనకి అంతా కూడా ఇదంతా కూడా మనకి పర్ల్స్ అండ్ సీక్వెన్స్ అనమాట. మంచి పార్టీ వేర్ లుక్. దుపట్టా కూడా మంచి పట్టు అండ్ టై అండ్ డై అయితే వచ్చిందనమాట. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. విత్ మనకి బాటమ్ ఆఫ్ the part వచ్చేసరికి కంప్లీట్ అంటే ఈ కలర్ అయితే వస్తుందన్నమాట. విత్ మనకి బాటమ్కి కూడా ఇలా అయితే ప్రొవైడ్ చేశారు. అలానే మనకి వచ్చేసరికి పాకెట్ కూడా వచ్చినట్టుందా? పాకెట్ వచ్చిందా? పాకెట్ ఏం లేదు.
లేదు.
ఓకే, వితౌట్ పాకెట్ వచ్చింది. ఇందులో మనకి సైజెస్ ఏమేమి ఉన్నాయి?
M to double XL, 999.
999 only. ఇదే మీరు సెట్ వైజ్ తీసుకున్నా మీకు ఇంకా ప్రైస్ తగ్గుతుందండి. అదైతే మీరు గమనించండి. మీకు సింగిల్ సెట్ తీసుకున్న ప్రైస్ తగ్గుతుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. లో వన్ మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. డార్క్ బాటిల్ గ్రీన్ అనమాట. అంతా కూడా మనకి పర్ల్స్ వర్క్ అయితే వచ్చింది. వీనెక్ పర్ల్స్ వర్క్ అయితే వచ్చింది అనమాట. అండ్ బాటిల్ గ్రీన్కి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ క్రేజీగా ఉంది. అండ్ మనకి దుపట్టా వచ్చేసరికి డిజిటల్ అండ్ పట్టు బార్డర్ అయితే వచ్చిందనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ మనకి వి షేప్ నెక్ అయితే వచ్చింది. ఇందులో కూడా మనకి medium to 2XL sizes అయితే ఉన్నాయి.
Double XL, 999.
అండ్ 999 అయితే పడుతుంది. సెట్ వైజ్ తీసుకుంటే మీకు ఇంకా ప్రైస్ కూడా తగ్గుతుంది, అదైతే గమనించండి. అండ్ సింగిల్ తీసుకుంటే 999 అయితే పడుతుంది. Collection M to double XL.
M to double XL.
పట్టు ఫ్యాబ్రిక్, ఫ్రంట్ అంతా కూడా ఫుల్ వర్క్ అండి. విత్ మనకు వచ్చరికి బ్యూటిఫుల్ కలంకారీ డిజిటల్ దుపట్టా, పట్టు దుపట్టా. అండ్ లోపల అయితే లైనింగ్ ప్రొవైడ్ ఉంది. బాటమ్కి కూడా మనకు వచ్చరికి ఇలా గోల్డ్ లేస్ అయితే వచ్చింది. పీస్ అయితే పార్టీ వేర్ లుక్ అండి, సూపర్ ఉంది. Medium to 2XL sizes, just 999గా.
అంతే.
999 ప్రైస్ అయితే పడుతుంది. సెట్ వైజ్ తీసుకుంటే వేరే రేట్ ఉంటుంది.
అండి. బ్లాక్ మీద అనమాట బ్యూటిఫుల్ కలంకారీ దుపట్టా అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా డిజైన్. ఇందాక మనం పింక్లో చూసిన కలర్ బ్లాక్ కలర్ వచ్చింది.
అవునండి, బ్లాక్ కలర్.
ఇది కూడా మనకి 999 అయితే పడుతుందండి. ఇందులో కూడా మీకు medium size, large size, XL size, 2XL sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు ఇప్పుడు చూసిన కలెక్షన్ అంతా కూడా మీకు వచ్చేసరికి ఏంటంటే సెట్ వైజ్ తీసుకున్నా అండ్ బల్క్గా తీసుకున్న ప్రైస్ తగ్గుతుంది.
ప్రైస్ డిఫరెన్స్ ఉంటుంది.
ఒకసారి మన అడ్రస్ చెప్దాం madam.
Guntur Vaishnavi complex, Vijay Krishna hosieries అండి. షాప్ నెంబర్ 50, ఫస్ట్ బ్లాక్లో.
ఫస్ట్ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది, ఏ బ్లాక్లో. తప్పకుండా అయితే విజిట్ చేయండి. ఇంకా మన దగ్గర టాప్స్, లెగ్గిన్లు, నైటీలు, నైటీస్ కలెక్షన్ అన్నీ available.
Leggings, chunnis, night wear, 3 M to 5XL, 6XL కూడా ఉంటుంది. హోల్సేల్గా కావాలంటే కాంటాక్ట్ చేయండి.
Okay,
ఆ రేట్స్ డిఫరెన్స్ ఉంటాయి. ఇప్పుడు పెడుతుంది అయితే retail video.
retail video. Thank you so much madam. ఎందుకంటే మంచి ఫెస్టివల్స్ టైంలో చాలా మంచి వీడియో అయితే మాకు ఇచ్చారు. Thank you so much.